అనుదిన వాక్య ధ్యానము ఈరోజు పాఠ్యభాగము మతీసు వార్త మొదటి అధ్యాయము అబ్రహాము కుమారుడగు దావీది కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అబ్రహాము ఇస్సాకును కనెను ఇస్సాకు యాకోబును కనెను యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కనెను యూదా తామారునందు పెరేసును జరహును కనెను పెరేసు యస్రోమును కనెను ఎస్రోము ఆరామును కనెను ఆరాము అమ్మీనాదాబును కనెను అమ్మీనాదాబు నాదాబు నయస్సోనును కనెను నయస్సోను సల్మానును కనెను సల్మాను రాహబునందు బోయజును కనెను బోయజు రూతునందు ఓబేదును కనెను ఓబేదు యషయీని కనెను యషయి రాజైన దావీదును కనెను ఊరియా భార్యగా నుండిన ఆమెయందు దావీదు సలోమోనును కనెను సలోమోను రెహబామును కనెను రెహబాము అబియాను కను అబియా ఆసాను కనెను ఆశా యహోషపాతును కనెను యహోషపాతు యహోరామును కనెను యహోరాము ఉజియాను కనెను ఉజియా యోతామును కనెను యోతాము అహసును కనెను అహసు హిస్కియాను కనెను హిస్కియా మనషేను కనెను మనషే ఆమోనును కనెను ఆమోను యషియాను కనెను యూదులు బబులోన్నకు కొనుకోబడిన కాలంలో యషియా యకోన్యాను అతని సహోదరులను కనెను బబులోన్నకు కొనుకోబడిన తరువాత యకోన్యా షయల్తీయలను కనును షయల్తీయలు జరుబాబేలును కనెను జెరుబాబేలు అభిహూదును కనెను అభిహూదు ఎలియాకీమును కనెను ఎలియాకీము అజోరును కనెను అజోరు సాదోకును కనెను సాధోకు ఆకీమును కనెను ఆకీము ఎలిహూదును కనెను ఎలీహూదు ఎలియాజరును కనెను ఎలియాజరు మత్తానును కనెను మత్తాను యాకోబును కనెను యాకోబు అయిన యోసేపును కనెను ఆమెయందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను ఇట్లు అబ్రహాము మొదలుకొని దావీదు వరకు తరములన్నీయు పద్నాలుగు తరములు దావిదు మొదలుకొని యూదులు బబులోన్నకు కొనుపోబడిన కాలము వరకు పద్నాలుగు తరములు బబులోన్నకు కొనిపోబడినది మొదలుకొని క్రీస్తు వరకు పద్నాలుగు తరములు యేసు క్రీస్తు జనన విధమెట్లనగా ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రధానము చేయబడిన తరువాత వారేకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించను అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొంచుండగా ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై దావీదు కుమారుడైన యోసేపు నీ భార్య అయిన మర్యను చేర్చుకున్నటకు భయపడకుము ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వల్ల కలిగినది ఆమె ఒక కుమారుని కనును తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు ఏసు అను పేరు పెట్టుదు అను ఏసు అను శబ్దమునకు రక్షకుడని అర్థము ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును ఆయనకు ఇమ్మానుయేలు అను పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగేను ఇమ్మానుయేలను పేరునకు భాషాంతనమున దేవుడు మనకు తోడని అర్థము యోసేపు నిద్ర మేల్కొని ప్రభు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారం చేసి తన భార్యను చేర్చుకొని ఆమె కుమారుని కనువరకు ఆమెను ఎరుగుకుండెను అతడు ఆ కుమారునికి యేసు అను పేరు పెట్టెను ఈ దిన ధ్యానము సమాప్తము